హలో అండి, నమస్తే, welcome back. So white and red combination dress అయితే చూసారు కదా. సో ఇప్పుడు ప్రెసెంట్ మన దగ్గర కస్టమైజేషన్ జరుగుతున్న మోడల్ అనమాట. కంప్లీట్ అయిపోయింది, స్టిచ్చింగ్ కంప్లీట్ అయిపోయింది, రెడీ టు డిస్పాచ్కి ఉన్నాయి. రెడీ టు డిస్పాచ్కి ఫుల్ డిమాండ్ వచ్చిన మోడల్. యాక్చువల్గా ఈ డ్రెస్ నేను తీసుకొని 1 ఇయర్ అయింది, కరెక్ట్గా 1 ఇయర్ అయిందనమాట. సో ఇప్పటికి ఎన్నిసార్లు వేసుకున్నాను, ఈరోజు ఆఫీస్కి వేసుకొని వచ్చానమాట. అండ్ స్టాక్ కూడా ఎలాగో అవైలబుల్ కాబట్టి మీకు వీడియో తీస్తున్నాను ఎలా ఉంటుంది అని. సేమ్ ఇదే డిజైన్ని మళ్ళీ మనం రీస్టాక్ చేయడం జరిగింది. సో యోక్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా బాల్ డిజైన్ అయితే ఉంటుందండి, ఇక్కడ బాల్స్ తోటి. అండ్ ఇవి బ్యాక్ సైడ్ హ్యాంగింగ్స్ అనమాట, బ్యాక్ సైడ్ వస్తాయి కదా, సో ఆ హ్యాంగింగ్స్. అండ్ ఫ్రంట్ కూడా ఈ విధంగా హ్యాంగింగ్స్ పెట్టి మంచి వైట్ అండ్ రెడ్ కాంబినేషన్లో ఎవరికైనా బాగుంటుందండి. అసలు షాప్లో డ్రెస్సెస్ పెడతాం కదా, ఎవరు చూసినా వాటి మీదకే కళ్ళు వెళ్ళిపోతాయి. చాలా మంచి డిమాండ్ వచ్చిన model. So white and red combination. Dupatta చూడండి, దుపట్టా మంచి బాందిని దుపట్టా, చాలా సూపర్గా ఉంటుంది. జార్జెట్ బాందిని దుపట్టా, 2.5 మీటర్స్ దుపట్టా ఇవ్వడం జరుగుతుంది. So white and red combination, so white with red combination అనమాట. డ్రెస్ అయితే చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. రెడ్ లెగ్గిన్తో పేరప్ చేసేసుకొని వేసుకోండి, ఒక మంచి అవుట్ఫిట్ మీకు వచ్చేస్తుంది. అండ్ ఈ డ్రెస్ మీద వచ్చేసి సీక్వెన్స్లో చమ్కీ వర్క్ అండ్ థ్రెడ్ వర్క్ ఉందన్నమాట. ఇదంతా మీకు కనిపించే చమ్కీ అండ్ థ్రెడ్ వర్క్. మన దగ్గర కస్టమైజేషన్ జరిగింది, కోల్కతా వర్కర్స్ చేత మన దగ్గర కస్టమైజేషన్ జరిగిన ఐటమ్. సో అస్సలు మిస్ అవ్వద్దు, కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. సో రెడీ టు డిస్పాచ్కి ఉన్నాయి. మొన్నటి వరకు ప్రీ బుకింగ్స్ తీసుకున్నాము, బట్ అన్నీ డిస్పాచ్ అయిపోయాయి. ఎన్ని బుకింగ్స్ తీసుకున్నాము అన్ని డిస్పాచెస్ చేసేసాము. సో ఇప్పుడు రెడీ టు డిస్పాచ్కి ఒక 150 పీసెస్ వరకు రెడీగా ఉంటాయి. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. మన దగ్గరే కస్టమైజేషన్ జరిగింది. అండ్ హ్యాండ్స్ కూడా 3 ఫుల్ హ్యాండ్స్, చాలా మందికి నచ్చుతాయి కదా ఫుల్ హ్యాండ్స్. ఆల్మోస్ట్ 1 ఇయర్ అయిందండి. 1 ఇయర్ నుంచి ఈ డ్రెస్ ఎన్నోసార్లు వేసుకున్నా అండ్ ఇలాగే ఉంది. న్యూ డ్రెస్ కూడా కాదు, నాదే ఓల్డ్ డ్రెస్సే. సో ఎలాగో వేసుకొని వచ్చా అని వీడియో తీస్తున్నా. సో అదే లుక్తో ఎన్నిసార్లు వేసుకున్నా అదే లుక్. చాలామంది మామూలుగా బయట వెళ్తుంటే కూడా చూస్తుంటారు ఈ డ్రెస్ని. చాలా మంచి కాంప్లిమెంట్స్ వచ్చాయి ఈ డ్రెస్కి. సో చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి.